Sir, బయట స్టూడెంట్స్ ని కంట్రోల్ చేయడం కష్టంగా ఉంది. ఇంతకాలం మన ఆ మనోహర్ గారి బ్యాక్గ్రౌండ్కి భయపడి వదిలేశాం. కానీ ఇప్పుడు మనం వాడిపై చర్య తీసుకోకుంటే మన కాలేజీకే బ్యాడ్ నేమ్ వస్తుంది.
వాడిపై ఎట్లాగయ్యా చర్య తీసుకునేది? అసలే వాడు పొలిటికల్ పవర్ ఉన్న శ్రీనివాసరావు కొడుకు. ఇప్పుడు మన కాలేజీ రన్ కావాలన్నా, నెక్స్ట్ ఇయర్ మనం పెట్టబోయే బ్రాంచెస్కి పర్మిషన్ కావాలన్నా మొత్తం అతని చేతిలోనే ఉంది.
వాళ్ళ నాన్నగారు ఏదో పర్మిషన్ ఇప్పించారని రేపొద్దున ఇంకేదో చేస్తారని వీడి ఒక్కడిని వదిలేస్తే రేపు వీడి వలన చాలా మంది జీవితాలు నాశనం అయిపోతాయి సార్.
రమాకాంత్ గారు, మెడికల్ కాలేజీ రన్ చేయడం అంటే మీరు పిల్లలకు పాఠాలు చెప్పినంత ఈజీ కాదు. చాలా రకాలుగా ఆలోచించాల్సి ఉంటుంది.
మన ఎదుగుదల కోసం స్టూడెంట్ జీవితాల్ని పణంగా పెట్టకూడదు sir.
Sir, Manohar father.
Sir,
ఏందయ్యా న్యూసెన్స్?
రాత్రి మీ మనోహర్ యాంటీ ర్యాగింగ్ కమిటీ వాళ్ల ముందే ఒక స్టూడెంట్పై అటాక్ చేశాడు సార్.
ఏం కమిటీలయ్యా? పనికిరాని కమిటీలు. వాటి గురించి నాకు చెప్పకో.
మీ మనోహర్ కాలేజీలో చేరినప్పటి నుంచి ఏం చేసినా మేనేజ్ చేశాం. కానీ ఇది చిన్న విషయం కాదు సార్. స్టూడెంట్స్ రెచ్చిపోతున్నారు, కాలేజీపై దాడి చేస్తున్నారు
ఇలాంటి గొడవలు మీ ఒక్క కాలేజీ జరుగుతున్నాయా? ఎన్ని కాలేజీలు జరగటం లేదు? ఎన్ని చుట్టం లేదు? ఆ స్టూడెంట్స్ లో ఎవడెక్కువ మాట్లాడుతున్నాడో వాడి ముఖాన్ని తడుపుకుంటాయి, అన్ని సర్దుకుంటాయి.
సార్. అది
ఫైనల్ గా చెప్తున్నా, మళ్ళీ ఈ విషయం నా దాకా రాకూడదు. నువ్వేం చేస్తావో నాకు అనవసరం.
Okay sir, okay sir. Ramakant గారు, డబ్బు ఎంత ఖర్చైనా పర్వాలేదు, స్టూడెంట్స్తో మాట్లాడండి. ఈ ఇష్యూ ఇక్కడితో క్లోజ్ చేయండి.
అర్థమైంది సార్. అవతల స్టూడెంట్స్ పడే ఆవేదన మీకు అవసరం లేదు. ఈ యాంటీ ర్యాగింగ్ కమిటీకి విలువ లేదు. Supreme court rulings, Raghavan committee సిఫార్సులు మీ స్వార్థం కోసం ఏ తుంగలోనైనా తొక్కేస్తారు.
అనవసరంగా ఎక్కువగా మాట్లాడకండి. మీకు ఉద్యోగం ఇచ్చింది చెప్పింది చేయడానికి.
అలాంటి ఉద్యోగం నాకు అవసరం లేదు.
రమాకాంత్ గారు, తొందరపడకండి, కాస్త ఆలోచించండి.
ఆలోచించి చెప్తున్నాను సార్. విద్యార్థులకు విద్యాదానం చేయాల్సిన మల్లాంటి వాళ్ళం ఇలాంటి స్వార్థ రాజకీయాలకు అనుగుణంగా పనిచేస్తే సమాజానికి సేవ చేసే డాక్టర్లు కాదు సార్ ఇచ్చేది, కూనీలు చేసే డాక్టర్లను ఇవ్వగలం. ఇప్పుడు గనక మనం ఉపేక్షిస్తే ఏదో ఒకరోజు జరగరాని అన్యాయం జరిగిపోతుంది. దానికి మనం అందరం బాధ్యత వహించాల్సి ఉంటుంది, గుర్తుంచుకోండి.
సూర్య, ఏంటి సూర్య ఇదంతా?
అది కాదు సింధు,
నువ్వు అలా అనకు సూర్య. ఇదంతా చూస్తుంటే నాకు భయం వేస్తోంది.
అది
చివరికి ఇదంతా ఎక్కడికి దారి తీస్తుందో అర్థం కావడం లేదు సూర్య.
నేనేదో చేద్దాం అనుకున్నాను, కానీ ఏమీ చేయలేకపోయాను. సారీ సూర్య, ఇది సిన్సియారిటీతో చేసే పని కాదు. సారీ.
రై సూర్య, ఇప్పటికైనా అర్థమైందా నేనంటే ఏంటో? ఈ యాంటీ రాగింగ్ కమిటీలు, ఈ రమాకాంతులు నా ముందు. ఈ కాలేజీలో అందరూ ఇక్కడుండాలరా. ఇప్పుడు దీని మీద చెయ్యేస్తా. ఏం పీకుతావో పీకరా.
త్రీ ఇయర్స్ అయిందిరా ఫ్రెషర్స్ డే జరుపుకొని. వాడికి సరైన ట్రీట్మెంట్ ఇచ్చాం. రేపే ఫ్రెషర్స్ డే. డియర్ ఫ్రెండ్స్, ఈ సంవత్సరం మన కాలేజీలో జరిగిన మిస్టర్ ఫ్రెషర్ మిస్ ఫ్రెషర్ పోటీల్లో మిస్టర్ ఫ్రెషర్ గా మిస్టర్ సూర్య, మిస్ ఫ్రెషర్ గా మిస్ సింధు సెలెక్ట్ అయ్యారు. Let's enjoy the party.
అన్నా, ఇంత అవమానం జరిగినా మనం ఆ సూర్యగాన్ని ఏమీ చేయలేకపోతున్నామని కాలేజ్లో అందరూ చాలా చీప్ గా చూస్తున్నారన్నా. తలెత్తుకోలేకపోతున్నామన్నా. ఆ సూర్యగాడు కాలేజీలో పెద్ద హీరో అయిపోయాడన్నా. వాడిని వదలొద్దన్నా, తొందరగా ఏదో డిసైడ్ చేయనా. చెప్పన్నా, వాడిని రేపే వేసేద్దాం.
రై, ఈసారి వాడిని వదలద్దు. మనం ఇచ్చే స్ట్రోక్కి వాడు మళ్ళీ కోలుకోకూడదు. ఇదే ఫైనల్.
లైఫ్ ఎప్పుడు ఇలాగే ఉంటే ఎంత బాగుంటుందో కదా సూర్య.
ఏంటి జ్యూసులు మోస్తున్నా?
నేననేది మన కాలేజ్ లైఫ్ గురించి.
ఏది సీనియర్స్ ర్యాగింగు గొడవలు అవా?
అవి కాకుండా నీ బ్రెయిన్లో ఇంకేం లేవా?
ఇన్నున్నాయి.
ఏది ఒక్కటి చెప్పు.
బైక్ సర్వీసింగ్కి ఇవ్వాలి. రీబాక్ షోరూంలో ఫార్టీ పర్సెంట్ ఆఫ్ పెట్టారంట. ఎలాగైనా రాజేష్ గారి దగ్గర క్రెడిట్ కార్డ్ నొక్కేసి ఈవినింగ్ షాపింగ్కి వెళ్ళాలి.
ఇంకా
మర్చిపోయా, మస్కాగాడు రూమ్కి రాగానే నాలుగు పీకాలి. దరిద్రుడు నా వైట్ షర్ట్ వేసుకెళ్ళాడు.
ఇంకేం లేవా?
ఇంకా అక్కడ బుడ్డోడు ఉన్నాడు చూసావా? ఆ బుడ్డోడిని గ్రౌండ్లో ఇరవై రౌండ్లు పరిగెత్తించాలనుంది.
నా గురించి ఏం లేదా?
ఉంది, ముందే ప్లాన్ చేసి పెట్టాగా.
ఏంటి?
బిల్ నీతో కట్టిద్దాం అనుకుంటున్నాను. మరి నీ మైండ్లో ఏముంది?
చాలా ఏదేదో ఎలా చెప్పాలో తెలియడం లేదు.
నా అలా చెప్పు.
ఈ విషయం నువ్వు చెప్పినంత ఈజీ కాదు, అలాగని అంత సింపుల్ కాదు.
ఏంటి రాస్తున్నావు?
గెస్ చేయి చూద్దాం.
ఏదైనా కొటేషనా? Lucky number? Mehndi design?
కాదు.
పోనీ హ్యాండ్ రైటింగ్ ప్రాక్టీస్ చేస్తున్నావా?
దూరంగా వెళ్ళావు.
హార్ట్? గెస్ చేశా, కాబోయే కార్డియాలజిస్ట్ కదా. ఏంటి ఇది కూడా కాదా? అయితే చూపించు.
వెయిట్ వెయిట్ వెయిట్, అదిగో నీ ఫ్రెండ్ వెళ్తున్నాడు చూడు. గుడ్ బాయ్ లా ఉండాలి. జ్యూస్ కావాలమ్మా.
చాలు రా నాన్న, మళ్ళీ మోషన్స్ అవుతాయి. ఏది చూపించు.
ముందు నువ్వు జ్యూస్ తాగు, చూపిస్తా.
ఏ షట్. సింధు వచ్చాయి, సింధు వచ్చాయి, తడిచిపోతావు సింధు.
ఏ సూర్య, రా రా సూర్య. Oh God, ఎంత బాగుందో కదా. Come on, Surya. That's really great. Wow. Oh God, I've really enjoyed a lot.
Bye Sindhu.
Surya, బాగా తడిచిపోయావు, తుడుచుకొని వెళ్ళొచ్చుగా.
చెప్పు.
ఇదిగో ఇప్పుడే వస్తాను.